వంకాయ గ్రేవీ అండి. జొన్న రొట్టెకైనా, అన్నంలోకైనా వంకాయ ఫ్రై తినడం ఇష్టం లేకపోతే ఇలా వంకాయ గ్రేవీ అయితే ఎలాంటి మసాలాలు యాడ్ చేయకుండా ఇలా సింపుల్ మెథడ్‌లో అయితే రెడీ చేసుకోండి. ఎంత తిన్నా కూడా అస్సలు ఇంకా తినాలనిపిస్తే అంత టేస్టీగా, కమ్మగా, వేడివేడిగా కాలుతుందండి. ఇదిగో చూడండి, మంచిగా ముక్క కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇటు జొన్న రొట్టెలోకి, ఇటు అన్నంలోకి టేస్ట్ అయితే చేశాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్‌గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసుకొని, పిల్లలు వంకాయ ఫ్రై చేస్తే తినరు కదా, ఇలా గ్రేవీలాగా పెట్టండి. ఎండు కొబ్బరి వేసి పెట్టండి. ఎందుకంటే ఎండు కొబ్బరి ఉట్టిగా తినరు కాబట్టి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ముందుగా అయితే నేను ఒక పావు కేజీ అన్ని ఫ్రెష్ వంకాయలు అయితే తీసుకున్నాను అనమాట. వీటికి ఇవి వంకాయలు కట్ చేసే ముందు ఏంటంటే మనం వాటర్లో కొంచెం ఉప్పు, అదే అండి నేనైతే సన్నుప్పు కాకుండా దొడ్డుప్పు అండి, గల్లుప్పు, ఇది అయితే ఈ వాటర్లో కట్ చేసుకొని అయితే ముక్కలను అయితే వేసుకోవాలి. ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఈ ముక్కలు, వంకాయ ముక్కలు ఏంటంటే మధ్యలోకి ఫోర్ ముక్కలు కట్ చేసుకొని అయితే అందులో వేసుకోవాలి. తర్వాతకైతే కొన్ని పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులు. ఫస్ట్ ఏంటంటే పల్లీలును ఎండు కొబ్బరి వేయించుకుందాం. తర్వాతకైతే ఈ నువ్వులను వేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది. ఇదిగోండి వంకాయలు అయితే కొంచెం ఫ్రై అయిపోయినాయి. అందులో కొంచెము ఉప్పు, కరివేపాకు అయితే టేస్ట్కి తగినంత వేసుకోండి. కరివేపాకు వేస్తే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయితే మసాలాకి ఇవన్నీ అండి, పల్లీలు ఇవన్నీ వేయించాం కదా, అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు, కారము, ఉప్పు తగినంత అన్నీ వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాతకి ఇగో చూడండి, లిక్విడ్ అయితే కొంచెం మనము చిక్కగా కాకుండా కొంచెం పల్చగా పట్టుకోవాలి. ఎందుకంటే వంకాయలలో వేసినప్పుడు కొంచెం గ్రేవీలాగా కావాలి కదా. ఇదిగో వంకాయ ముక్కలు మంచిగా డీప్ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనము ఈ మిక్సీ పట్టిన దాన్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అయితే ఇందులో పోసేసుకుందాం అనమాట. ఒకవేళ కారం డైరెక్ట్ కూడా వేసుకోవచ్చా అంటే మిక్సీలో అయితే మంచిగా అన్నిటికీ పట్టేస్తుంది అనేసి అయితే నేను మిక్సీలో వేసుకున్నాను. మీకు ఎలా వీలైతే అలా అయితే ట్రై చేయండి, కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇగో ఇలా మంచిగా ఉడకాలండి. ఇలా ఉడికినాక మనము దానికి తగినంత కొత్తిమీర, కొంచెం మీ ఇంట్లో ఒకవేళ అంటే జీలకర్ర మెంతుల పౌడర్ ఐడియా ఉందా అండి, చేపలకి వేస్తారు చూసారా, అదొక్కటైతే యాడ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఎందుకంటే చింతపండు యాడ్ చేసినప్పుడు ఇలా జీలకర్ర మెంతుల పౌడర్ యాడ్ చేస్తే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఇంకా ఇప్పుడు మనం ఈ కొత్తిమీర వేసి ఒక్క టూ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మనమే ఇంకా బంద్ చేసుకొని తినేసేయడమే అండి. చాలా కమ్మ కమ్మని వంకాయ గ్రేవీ అయితే ఇదిగో చూడండి, గ్రేవీ అయితే చిక్కబడిపోయింది. ఇలా టెన్ డేస్కి ఒకసారైనా తినొచ్చండి. Weekly two times three times తింటే కంపల్సరీ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు వద్దన్నా వచ్చేస్తాయి అన్నమాట. కానీ ఇందులో ఇది ఇలాంటిది అప్పుడప్పుడు ఒక టెన్ డేస్కైనా కంపల్సరీ తినడం అండి. చాలా అంటే చాలా మంచిదండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎక్కువ తింటే కాదండి, కొంచెం తక్కువ తింటే ఓకే అండి. ఈరోజైతే మీతో అయితే ఈ వీడియో అయితే షేర్ చేసుకున్నాను. ఇదిగో చూడండి, నేనైతే చపాతీలోకి వేసుకొని అయితే టేస్ట్ చేస్తున్నాను. వేడివేడి పొగలు వెళ్తుంది.